ఈరోజు జనవరి 1 మేము అందరూ సరాయి చికెన్ మటన్ చికెన్ తింటుంటే సరాయి ఫుల్గా తాగి మేము ఏం చేస్తున్నామంటే ఇక్కడ చేమాలు తెచ్చుకున్నాము. చేమాల శ్యామంగాలు అంటారు వీటిని, తెచ్చుకున్నాము. నెయ్యిలో వేసి వేడి వేపుతున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు నేతి బొట్టులో నుంచి వేపి తీస్తున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి ఏమేమి వేస్తామంటే
గ్యాస్ బంద్ చేస్తే.
జీడిపప్పు, కిస్మిస్, యాలకులు తీసుకొచ్చినాము. తర్వాత పాలు తెచ్చినాము. తర్వాత నెయ్యి, దుర్గా నెయ్యి తెచ్చినాము. ఫ్రెండ్స్, తర్వాత ఏమేమి చేస్తామో మళ్ళీ వీడియో.
చెప్తావా చెప్పవా?
ఫ్రెండ్స్, ఈరోజు శ్యామాలు చేసినాం జనవరి 1 రోజు. అందరూ సరాయి తాగి చికెన్ తింటే మేము ఏ జీవిని హాని చేయకుండా, ఏ ప్రాణికి హాని చేయకుండా మంచిగా శ్యామాలు తెచ్చుకొని వండుకున్నాం ఫ్రెండ్స్. ఇలా ఉన్నది చూడు ఫ్రెండ్స్ ఇది. నేను కోరుకునేది ఏమిటంటే ఎవరు కోడి పుంజులు కోయకుండా, కోళ్ళు కోయకుండా మనము తినడానికి మంచి గుగ్గుళ్ళు కూడా ఉన్నాయి.
ఇది అయ్యేది నీకు సమంగళ
ఇలాంటివి తినండి ఫ్రెండ్స్ అందరూ. మా విశ్వవీణ పైన ఉంది ఇప్పుడు.
కొంచెంసేపు
ఈ పాపకి వాళ్ళ అమ్మ ఇప్పుడు చికెన్ వేస్తుంది. చికెన్ కాదు, సారీ, చికెన్ ఎవరు తినము మేము. ఫ్రెండ్స్, ఈ పాప ఇంతకు ముంచే శ్యామంగాలు తిన్నది, మేము ఇంకా తినలేము.
సరే.
ఇప్పుడు ఈ పాప అలసందలు గుగ్గుళ్ళు తింటుంది అన్నం లేకి. ఈ పాపకి ఇవంటే చాలా ఇష్టము. చికెన్ అసలు తినదు, మటన్ తినదు. చూడు ఫ్రెండ్స్, ఈడ మా పాప ఉంది. తర్వాతగా ఈడ పప్పు అన్నం తింటాము. ఎందుకంటే ఈ వల్ల హానికరం ఏమి ఉండదు. మనము తినేది చికెను, అట్లాంటిలోనే సూదులు వేస్తారు గొంతలకి, చికెన్కి, కోళ్ళకి. అసలు చికెన్ తినద్దు, మందు తాగొద్దు. ఓన్లీ మనం నువ్వులు కానీ బెల్లం కానీ యాలక బుడ్డలు అట్లాంటివి తెచ్చుకొని నూనె పిండి చేసుకొని తినాల.
నూనె పిండి
తర్వాత ఇత్తనాలు, పల్లీలు, బుడ్డలు,
ఒగ్గాని.
బుడలు కాదు, బుడల ఇత్తనాలు అంటారు దాన్ని, పల్లీలని. దాంట్లోకి మంచిగా బెల్లం తెచ్చుకొని కాల్చి ఇత్తనాలు యాలక బుడ్డలు వేసుకొని తినాలి ఫ్రెండ్స్.
మంచిగా శ్యామంగలు అన్నము పప్పు చేసుకొని తినాలి.
ఏ జీవుల్ని బాధ పెట్టి కోసి తినకండి ఫ్రెండ్స్. నేను నిజమే చెప్తున్నాను. మీరు దాంట్లోనే ఏం బలం రాదు, అది ఏమి ఉండదు దాంట్లోనే. అదంతా ఒకసారి గుర్తు చేసుకుంటే ఆ స్మెల్, కెమికల్ స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ కొంచెం కొంచెం భక్తితో ఆలోచిస్తే అది స్మెల్ పడదు మనకి. నువ్వు ఏమంటే ఇంకా భక్తి లేక దిగ దిగ.